హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చినాకండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తా ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. మేజర్గా మీరు కనుక చూసుకున్నట్లయితే మనం ప్రజెంట్ ఏదైతే ఉందో సెప్టెంబర్ పన్నెండు పదమూడో తారీఖులో ఉన్నాము. మీరు కనుక చూసుకున్నట్లయితే మన తెలంగాణ రాష్ట్రంలో కానీ ఏపీలో కానీ ఇప్పుడు మిరప పంట వేసి దగ్గర దగ్గర ఒక ఇరవై రోజులు అవుతా ఉంది. పదిహేను రోజులు దాటి పదిహేను రోజుల నుంచి నలభై ఐదు రోజుల వ్యవధి మధ్యలో అవుతా ఉంది. సో ఈ టైంలో ఒక్కొక్క ఏరియాస్లో ఒక్కొక్క ప్రాబ్లమ్స్ ఉన్నాయి మిరప పంటకి. ఈ సంవత్సరం నల్లి అటాక్ అనేది అధికంగా జరుగుతూ ఉంది. ప్రజెంట్ ఇప్పటి నుంచే దాడి అధికంగా అవుతా ఉంది. అలాగే వైరస్ ప్రాబ్లమ్స్ కూడా స్టార్ట్ అవుతా ఉన్నాయి అక్కడక్కడ. సో దీనికి గాను ప్రజెంట్ మేజర్గా ఇప్పుడు వైరస్ అనేది అక్కడక్కడ కొన్ని మొక్కలు కనిపిస్తా ఉన్నాయి. కానీ ఈ నల్లి ఉధృతి, తామర పురుగుల ఉధృతి చూసుకున్నట్లయితే మిరప పంట దాదాపు మొత్తం ఇలా ముడుచుకొని వస్తున్నటువంటి పరిస్థితులు. ఎర్రనల్లి అయితే మరీ హెవీ అధిక అటాక్స్ ఉన్నాయి ప్రజెంట్. సో దీని గురించి మనము ఎలా నివారణ చేసుకోవాలి అనే దాని గురించి ఖచ్చితంగా ఈ వీడియోలో క్లుప్తంగా మాట్లాడుకుందాము. చూస్తున్నటువంటి ప్రతి రైతు మిత్రుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి. దాంతోపాటు చూస్తున్నటువంటి ప్రతి మిత్రుడు ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే ఈ వీడియో ఇతర రైతులు కూడా షేర్ అవ్వాలి కనుక. తెలంగాణలో చూసుకున్నట్లయితే పదిహేను రోజులు దాటుతా ఉంది మిరప పంట వేసి. అదే రాయలసీమలో కనుక చూసుకున్నట్లయితే, గద్వాలో చూసుకున్నట్లయితే ఐజా కానీ, బెల్లారి కానీ, రాయచూర్ కానీ ఈ సరౌండింగ్స్లో చూసుకున్నట్లయితే మిరప పంట వేసి దగ్గర దగ్గర ఇరవై రోజుల నుంచి యాభై రోజుల మధ్యలో ఉంది. కొంతమంది ఇరవై రోజులు ఉంది, కొంతమంది నలభై రోజులు, ముప్పై రోజులు అలా అవుతా ఉంది. ఈ టైంలో ఆ ఏరియాస్లో మేజర్గా బ్యాడిగీలు, సూపర్ టెన్లు, ఈ కడ్డీ బ్యాడిగీలు, నెంబర్ ఫైవ్లు వీటి మీద బాగా డిపెండ్ అవుతూ ఉంటారు రాయలసీమలో చూసుకున్నట్లయితే. ఈవెన్ బళ్ళారి కానీ రాయచూర్ కానీ ఈ ఏరియాస్లో ఎక్కువ సీడ్స్ మీద డిపెండ్ అవ్వరు, ఎక్కువ ఈ బ్యాడిగీల మీద వీటి మీద డిపెండ్ అవుతూ ఉంటారు. ఆ సిచ్యువేషన్లో వాటి మీద కనుక ఒక్కసారి ముదురు వచ్చిందంటే ఆ ముదురు అంత సింపుల్గా క్లియర్ కాదండి, చాలా కష్టం అవుద్ది. సో ఈ టైంలో ఎర్రనల్లి అటాక్ అనేది అధికంగా ఉంది. సో అందుకోసం అని చెప్పేసి ప్రజెంట్ ఆ ఎర్రనల్లి క్లియర్ చేయాలి. తామర పురుగు ఉంది, తామర పురుగుని కంట్రోల్ చేయాలి. దోమ సమస్య ఉంది, దోమ సమస్యని కంట్రోల్ చేయాలి. మామూలుగా ఈ మూడింటికి మూడు మందులు స్ప్రే చేయాలి అంటే మూడు సార్లు స్ప్రే చేయాల్సి వస్తుంది, లేదా ఒక రెండు సార్లైనా స్ప్రే చేయాల్సి వస్తుంది. మళ్ళీ మూడింటికి మూడు డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లు పెట్టాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి నేను ఆల్రెడీ అంతకుముందు వీడియోలో మీకు చెప్పడం జరిగింది, లాడియా వస్తుందని చెప్పేసి. ఆల్రెడీ లాడియా మార్కెట్లోకి వచ్చేసింది. చాలా మంది రైతులు స్ప్రే చేసుకుంటూ వాళ్ళు ఉన్నారు, చేసుకుంటున్నారు కూడా ప్రజెంట్. సో ఇది వచ్చేసి లాడియా అండి. ఇది వారధి అగ్రిటెక్ వాళ్ళది. మేజర్గా ఇది దేనికి దేనికి పనిచేస్తూ ఉంది అని అంటే ఎర్రనల్లి, మెయిన్ ఎస్పెషల్లీ ఎర్రనల్లి మీద, అలాగే తామర పురుగులు, అలాగే తెల్లదోమ, ఈ మూడు మనకి మిరప పంటలో ఫస్ట్ కంట్రోల్లో ఉన్నట్లయితే మన మిరప పంట మన కంట్రోల్లో ఉన్నట్టే, మన చేతిలో ఉన్నట్టే. ఈ మూడిట్లో ఏదో ఒక అటాక్ అయిందా ఎప్పుడు మనం ఇబ్బందులు పడతా ఉంటాం, ఆ మందు ఈ మందు అని చెప్పేసి తెచ్చి స్ప్రే చేస్తూనే ఉంటాం. సో ఖచ్చితంగా ఈ టైంలో ప్రజెంట్ మీరు చూసుకున్నట్లయితే ఈ నల్లి ఎక్కడెక్కడైతే అటాక్ అవుతా ఉందో, ఇలా గజ్జి ముడత ముడుచుకొని వస్తూ ఉందో అలాంటి రైతులు కంపల్సరీగా మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఒక్కసారి కనుక మీరు లాడియా కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ రోజుల తర్వాత మీరు స్ప్రే చేసుకునేటప్పుడు ఫస్ట్ వీడియో కానీ ఒక చిన్న ఫోటో కానీ తీసుకోండి. నా పంట మొత్తం ముదురొచ్చి నల్లి వచ్చి తామర పురుగులు వచ్చి లేదా దోమ సమస్య వచ్చి ఇలా మొత్తం పైకి ముడుచుకుంటా ఉంది, కిందికి ముడుచుకుంటా ఉంది, నేను లాడియా స్ప్రే చేస్తా ఉన్నాను. లాడియా స్ప్రే చేసిన తర్వాత ఆరు రోజులు ఏడు రోజుల తర్వాత నా పంటను చూస్తాను, సేమ్ ఇలానే ఉందా, మార్పు చేర్పులు కనిపిస్తున్నాయా అని చెప్పేసి మీరు చూసుకోండి. వేరే వేరే వాళ్ళైతే అది కలుపుకోండి ఇది కలుపుకోండి అని అంటారు, అందులో నేను అలా చెప్పను. ఖచ్చితంగా లాడియా ఒక్కటే స్ప్రే చేయండి. మీరు కలుపుకుంటే న్యూట్రియన్స్ ఏమన్నా విఏ మ్యాక్స్ కానీ లేదంటే జైటనిక్స్ న్యూట్రియన్స్ సంబంధించింది కలిపితే కలుపుకోండి. కానీ వేరే ఇతర నల్లి మందులు కానీ తామర పురుగుల మందులు కానీ లేదంటే దోమ మందులు కానీ ఏది కూడా కలపమాకండి. అది కలపాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే నల్లిని కానీ తామర పురుగుని కానీ ఇటు దోమని కానీ మూడింటిని ఇది ఒక్కటే కంట్రోల్లో పెడతా ఉంది కనుక వేరే ఏ మందు కలపాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వేరే ఏదో కలిపారనుకోండి, మరి ఆ మందు పనిచేస్తుందా ఈ మందు పనిచేస్తుందా మీకు తెలియాలి కదా. సో అందుకోసం అని చెప్పేసి కంపల్సరీగా లాడియా ఒక్కటే స్ప్రే చేయండి. దీనికి ఏమైనా న్యూట్రియన్స్ యాడ్ చేసుకోవాలి అనుకుంటే మీరు మ్యాక్స్ కానీ విఏ మ్యాక్స్ కానీ లేదంటే జైటనిక్స్ కానీ స్ప్రే చేసుకోవచ్చు. అది మీ ఇష్టం, అది నేనైతే చెప్పను అది. అయితే ఇప్పుడు మేజర్గా అన్న మీరు డోసుల వారీగా చెప్తా ఉన్నారు కదా, మరి డోసుల వారీగా అయితే ఇది ఎప్పుడు స్ప్రే చేయాలి అని చెప్పేసి అనే డౌట్ కూడా మీకు రావచ్చు. ఇప్పుడు ప్రజెంట్ మనం తెలంగాణలో అయితే చూసుకున్నట్లయితే ఒకటి రెండు డోసులు అయిపోయినాయి, మనం మూడో డోసుకు వస్తా ఉన్నాం. ఫస్ట్ వచ్చేసి మోనో అండ్ సాఫ్ స్ప్రే చేసాము. సెకండ్ వచ్చేసి మనము నగాటా అండ్ జైటానిక్ స్ప్రే చేసాము. ఈ రెండు డోసులు స్ప్రే చేస్తా ఉన్నాము, చేసాము ఆల్రెడీ. కొంతమంది చేస్తున్న వాళ్ళు ఉన్నారు, సెకండ్ డోస్ స్టేజ్ లో ఉన్నారు. కానీ అధిక వర్షాలు కురుస్తా ఉన్నాయి. ఈ అధిక వర్షాల వల్ల మీరు కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ కింద వేరు వ్యవస్థ డెవలప్ కాని సిచ్యువేషన్స్, రోజు వర్షాలే, కనీసం దుక్కి ఆరట్లేదు. ఒక్కసారిన బోరుబావి నీళ్లు కడదామంటే కట్టలేని పరిస్థితులు. మిరప నారు వేసినప్పటి నుంచి ఇప్పటి వరకు మొత్తం పైన వర్షం నీళ్ళే. అలా అయితే మిరప పంట అంత త్వరగా ఎదిగి రాదు. ఖచ్చితంగా మనం దున్నిన తర్వాత బోరు కానీ బావి కానీ నీళ్ళు ఒక్కసారి తడిగడితేనే అది ఖచ్చితంగా మంచి గ్రోత్ కానీ మంచి బుట్టాకారంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. కనీసం ఇప్పుడైనా ఈ రెండు మూడు రోజుల్లో ఈ వర్షం తగ్గి ఖచ్చితంగా అవకాశం వస్తుందేమో ఆశిద్దాం, ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే అది లేకుంటే మిరప పంట రికవరీ అయ్యే ఛాన్సెస్ దాదాపు తక్కువ ఉంటాయి. సో మనం ఏం మాట్లాడుకుంటున్నాము, ఫస్ట్ సెకండ్ డోసులు మాట్లాడుకుంటున్నాము. ఆ తర్వాత థర్డ్ డోస్ వచ్చేసి నెక్స్ట్ ఏదైతే ఉందో ఒకటి రెండు రోజుల్లో మనము ఈ ఏదైతే ఉందో టాజ్లాకు విఏ మ్యాక్స్ స్ప్రే చేస్తా ఉన్నాము. ఈ థర్డ్ డోస్ అనేది ఎందుకు స్ప్రే చేస్తా ఉన్నాము మనము? మొక్క మనకి ఎర్రనల్లి ఉన్నా పోవాలి, ఏదన్నా లైట్గా కింది ముడత పై ముడత ఉన్నా పోవాలి, దాంతోపాటు మంచి గ్రోత్ రావాలి, దాంతోపాటు మంచి సైడ్ బ్రాంచెస్ రావాలి. అందుకోసం అని చెప్పేసి మనం థర్డ్ డోస్ అనేది స్ప్రే చేయబోతా ఉన్నాము. ఆ తర్వాత మనం ఫోర్త్ డోస్ వచ్చేసి ఏం చేస్తాము, బెనివియా స్ప్రే చేస్తాము. ఫిఫ్త్ డోస్ వచ్చేసి మనం ఏం చేస్తాము, డిసైడ్ స్ప్రే చేస్తాము. ఫోర్త్ డోస్ ఏమో బెనివియా, ఫిఫ్త్ డోస్ ఏమో ఏది డిసైడ్, దాంతోపాటు విఏమాక్స్ కానీ లేదంటే జైడానిక్స్ కానీ కాంబినేషన్ స్ప్రే చేస్తాము. ఆ తర్వాత ఏదైతే ఉందో seventh dose, sorry four third dose అది ఫోర్త్ ఫిఫ్త్ సిక్స్త్ డోస్ వచ్చేసి మనము లాడియా స్ప్రే చేస్తాం. ఏది మన రెగ్యులర్ షెడ్యూల్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే ఆరో డోసు మనము ఈ లాడియాకు వస్తాము. కానీ చాలా మంది రైతులు ముందు వేసుకున్న వాళ్ళు ఉన్నారు. మనదంటే తెలంగాణలో రీసెంట్గా వేసాం కనుక మనం ఆరో డోసుకు స్ప్రే చేస్తాము, లేదా ఆ టైం వచ్చినప్పుడు మనం స్ప్రే చేస్తాము. ఒకవేళ ఎర్రనల్లి హెవీ అటాక్ అయితే అప్పుడు స్ప్రే చేస్తాము. ఇప్పుడు ఎర్రనల్లి హెవీ అటాక్ ఉందనుకోండి, ఈవెన్ తెలంగాణలో ఇరవై రోజుల పంట వేసుకున్న వాళ్ళు కూడా ఎర్రనల్లి హెవీ అటాక్ ఉండి ముద్రొస్తుంది అనుకోండి, లాడియా స్ప్రే చేసుకోండి. మీరు ఆరో డోస్ దాకా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, ఇప్పుడే స్ప్రే చేసుకుని దాన్ని రికవరీ చేసుకోండి. లేదన్నా మాది బాగానే ఉంది, అంత బాగానే ఉంది, షెడ్యూల్ ప్రకారమే వెళ్దాము అని చెప్పేసి అనుకుంటే అప్పుడు మీరు ఏం చేయాలి అంటే మనం ఏదైతే షెడ్యూల్ డోస్ టు డోస్ వస్తా ఉన్నామో దాని ప్రకారం స్ప్రే చేసుకుంటూ ముందుకు రండి. ఆరో డోస్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మీరు లాడియా స్ప్రే చేయండి. అప్పటిదాకా స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. ఎవరిదైతే మిరప పంట బాగుందో, నల్లి అటాక్ లేదో వాళ్ళు మాత్రమే. లేదన్నా మాకు నల్లి అటాక్ ఉంది, మాది పదిహేను రోజుల పంట అయినా, ఇరవై రోజుల పంట అయినా, నలభై రోజుల పంట అయినా, అరవై రోజుల పంట అయినా మీరు ఖచ్చితంగా నల్లి అటాక్ ఉంది, పై ముదురు బాగుంది, కింది ముదురు బాగుంది, అసలు గ్రోత్ రావట్లేదు, సైడ్ బ్రాంచెస్ రావట్లేదు, ఈ ముదురు క్లీన్ అవ్వాలి, ఎర్రనల్లి క్లీన్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటే ఖచ్చితంగా తామర పురుగులు కానీ తెల్లదోమ కానీ క్లీన్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటే మాత్రం ఒకసారి లాడియా స్ప్రే చేయండి. అది స్ప్రే చేసిన తర్వాత మీరు రిజల్ట్ చూడండి, అంతే. ఒకసారి దీని తర్వాత కంటిన్యూషన్గా చిన్న చిన్న వీడియోలు వస్తాయి, ఒకసారి చూడండి. ఎవరైతే మన ఫ్రెండ్ వాళ్ళ సొంత మిరప పంటలో లాస్ట్ టైం నేను వీడియోలో సూపర్ టెన్ అని చెప్పాను, అది సూపర్ టెన్ కాదంట, కడ్డీ బ్యాడిగి అంట. కడ్డీ బ్యాడిగిలో ఒక్కసారి ముదురొచ్చిందంటే అదంత సింపుల్గా ఇచ్చుకోదు. కానీ దాన్నే క్లియర్ చేసింది అని అంటే ఇంకా మన ఏదైతే సీడ్ రకాలు ఉన్నాయో ఇలా చిటికలో క్లీన్ చేసి పడేస్తుంది ఐదారు రోజుల్లో, గ్యారంటీ. ఎందుకంటే అంత గ్యారంటీగా నేను ఎందుకు చెప్పగలుగుతా ఉన్నానంటే కడ్డీ బ్యాడిగిలోనే వచ్చిన ముదురుని క్లీన్ చేయగలిగింది అంటే సీడ్స్లో చేయడం చాలా చిన్న పని, ఖచ్చితంగా అయిపోద్ది, అందులో డౌటే లేదు. మేజర్గా కావాల్సింది అక్కడ ఆల్రెడీ అక్కడే అయిపోయింది కనుక ఇక్కడ మనం డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఎర్రనల్లి క్లీన్ అయిపోతుంది, తామర పురుగు క్లీన్ అయిపోతుంది, తెల్లదోమ క్లీన్ అయిపోతుంది, దాంతోపాటు పై ముడత కింది ముడత క్లీన్ అయిపోతుంది. చాలా చక్కటి గ్రోత్ వస్తూ ఉంటుంది, చాలా బ్రహ్మాండంగా సైడ్ బ్రాంచెస్ వస్తూ ఉంటాయి. ఎన్ని అడ్వాంటేజెస్ తెల్లదోమ పచ్చదోమ ఎర్రనల్లి తామర పురుగులు పోతూ ఉంటాయి, దాంతోపాటు మీకు పై ముడత కింది ముడత పోతూ ఉంటుంది, మంచి గ్రోత్ వస్తూ ఉంటుంది. ఆ వచ్చిన గ్రోత్ కాస్త సైడ్ బ్రాంచెస్గా మలుస్తూ ఉంటుంది. ఎన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కనుక ఖచ్చితంగా మీరు లాడియా టూ ఫిఫ్టీ ఎంఎల్ ఇది మీరు స్ప్రే చేసుకోండి. ఒక ఎకరాకు వచ్చేసి ఇది వచ్చేసి మీకు బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది. బాక్స్లో మనకి లాడియా బుడ్డి వచ్చేసి ఇక మనకి ఇలా ఉంటుంది. సో ఇది లాడియా. దీని కాంబినేషన్గా మీరు జెటానిక్స్ కానీ విఏ మ్యాక్స్ కానీ స్ప్రే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇది వచ్చేసి మీరు అన్న మనం ఏ టైంలో ఇది స్ప్రే చేయాలి అనే డౌట్ మీకు రావచ్చు. అన్న దీన్ని పదిహేను రోజుల తర్వాత నుంచి మీ మిరప పంట నూట యాభై రోజుల వరకు ఎప్పుడు తెల్లదోమ, ఎర్రనల్లి, తామర పురుగులు ఉన్నాయి, ముద్రొస్తా ఉంది, మూడు క్లీన్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటే అప్పుడు మీరు ఈ ఆయుధాన్ని తీసుకొని స్ప్రే చేయొచ్చు. ఇది ఒక్క డోసే స్ప్రే చేయాలి, ఆ తర్వాత స్ప్రే చేయడానికి లేదని చెప్పేసి ఏం లేదు. ఎప్పుడు ప్రాబ్లం ఉంటే అప్పుడు స్ప్రే చేయొచ్చు. రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ నాలుగు సార్లు కానీ స్ప్రే చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో ఇది ఖచ్చితంగా ఎవరైతే రైతులు ప్రజెంట్ బాగా ముద్రొచ్చి ఎర్రనల్లి వచ్చి పైన ఎర్రనల్లి అటాక్ అయ్యి ముద్రొస్తా ఉంది, పై ముడత కింది ముడత వస్తా ఉందని చెప్పేసి అనుకుంటా ఉన్నారో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ టైంలో మీరు ఇరవై రోజుల నుంచి ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నట్లయితే మిరప పంటలు యాభై రోజుల వరకు ఉన్నాయి. ఈ స్టేజ్లో ఎవరైనా సరే ఎర్రనల్లి ఉండి తామర పురుగులు, తెల్లదోమ, పై ముడత, కింది ముడత ఇవి ఉన్నాయి, ఈ క్లీన్ అయిపోవాలి, మంచి గ్రోత్ రావాలి, ఆ వచ్చిన గ్రోత్ కాస్త సైడ్ బ్రాంచెస్గా మలవాలి అని చెప్పేసి అంటే ఖచ్చితంగా ఒకసారి లాడియా స్ప్రే చేసుకోండి. ఎవరైతే తోటలు బాగున్నాయో వాళ్ళు మాత్రం మనము ఆరో డోసుగా స్ప్రే చేద్దాం. నేను ఇప్పుడు నెక్స్ట్ డోసు టాజ్లాక్ అండ్ విఏ మ్యాక్స్ స్ప్రే చేస్తా ఉన్నాను, ఎందుకంటే నా దాంట్లో అంతా ఈ ముద్ర అనేది లేదు కనుక నేను స్ప్రే చేయట్లేదు. ఎవరైతే ముద్రుండి నల్లి ఉందో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఒకసారి స్ప్రే చేసుకోండి. సో ఇదండి వీడియో. నెక్స్ట్ వీడియో వచ్చేసి ఒక్క రోజు నుంచి అంటే మనం మిరప పంట వేసినప్పటి నుంచి అరవై రోజుల వరకు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి అనే దాని గురించి ఖచ్చితంగా నేను ఇంకో వీడియో రూపంలో మీ ముందుంటాను. ఇప్పుడు మీకు ఆరు డోసుల వరకు తెలిసినాయి. ఫస్ట్ మోనో సాఫ్, ఆ తర్వాత నగాటా జెటానిక్స్, ఆ తర్వాత టాజ్లాక్ విఏమాక్స్, ఆ తర్వాత బెనివియా, ఆ తర్వాత ఏదైతే ఉందో మన ఏది డిసైడ్, దాంతోపాటు విఏమాక్స్ కానీ జెటానిక్స్ కానీ మీరు కావాలనుకుంటే న్యూట్రియన్స్ కలపవచ్చు, లేదంటే మీరు ఓన్లీ డిసైడ్ స్ప్రే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అప్పుడు నేను ఎందుకు చెప్పాను అంటే మీరు టాజ్లాక్తో పాటు విఏమాక్స్ కొడతారు, అంటే అగ్రోమిన్ మ్యాక్స్ సంబంధించి కొడతారు. ఆ తర్వాత మళ్ళీ సిక్స్త్ డోస్ అప్పుడు నేను చెప్పాను ఏది డిసైడ్ అప్పుడు ఎందుకు చెప్పానంటే దీనికి దానికి పదిహేను రోజులు తేడా వస్తుంది కనుక పదిహేను రోజులు ఒకసారి న్యూట్రియన్స్ ఇవ్వాలి కనుక నేను చెప్పాను. మీ ఇష్టం, కొట్టాలనుకుంటే కొట్టండి, అభ్యంతరం ఏం లేదు. ఆ తర్వాత ఆరో డోస్ వచ్చేసి మనం లాడియా స్ప్రే చేస్తా ఉన్నాము. ప్రజెంట్ సిక్స్ డోసెస్ వరకు ఇది. ఆ తర్వాత అరవై రోజుల వరకు, ముప్పై నుంచి అరవై రోజుల వరకు ఏం స్ప్రే చేయాలి అనే దాని గురించి కంప్లీట్గా ఇంకో వీడియో రూపంలో మేము ముందుంటానండి. Thank you. ఇది కంపల్సరీగా ఎవరైతే ముద్రొస్తా ఉందో వాళ్ళు ఖచ్చితంగా ఎర్రనల్లి సమస్య ఉందో లాడియా ఒకసారి స్ప్రే చేసుకోండి. దాని రిజల్ట్ ఖచ్చితంగా మీరు పక్క రైతులకు కూడా తెలియపరచండి. సో ఇదొకటి నేను కోరుకునేది. ఖచ్చితంగా మీకు రిజల్ట్ వస్తూ ఉంది అని చెప్పేసి అంటే ఎవరైనా స్ప్రే చేసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో రాయండి. Thank you, bye.
ఇది మనకు లాడియో మందు స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ అండి. ఆ రోజు కూడా మీకు యాక్చువల్గా పెట్టాను. తర్వాత ఇంకా మనకు పది రోజుల తర్వాత ఈ విధంగా నీట్గా అయితే అయిపోయింది అనమాట. ఆకు అనేది మనకు అంత హెవీ ముదురు ఉన్నది కూడా చూడండి, ఆకు అనేది మనకు నీట్గా అయిపోయింది. లాడియోను దాంతోపాటు స్పెక్టర్ రెండు కొట్టాము మేము. మన నాలుగు ఎకరాల్లో ఒక రెండు ఎకరాలకు స్పెక్టర్, రెండు ఎకరాలు లాడియో కొట్టాము. ఇది లాడియో స్ప్రే చేసిన సైడ్ చూపిస్తున్నా మీకు. ఆకులని మొత్తం నీట్గా అయిపోయినాయి చూడండి. మనకు న్యాచురల్గా గ్రోత్ వచ్చింది చూడండి. ఆకుని ఎంత నీట్గా అయిపోయిందో, మొత్తం ముడత అనేది విప్పారింది అనమాట. మనకు పూత కూడా ఎక్సలెంట్గా వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇది మనకు చూడండి ఓవరాల్గా పొలము ఆకులనే మనకు నీట్గా అయిపోయినాయి, ముడత అనేది పూర్తిగా క్లియర్ అయిపోయింది అనమాట. ఇది ఇది మనము లాడియో స్ప్రే చేసిన పొలం యొక్క రిజల్ట్ ఈ విధంగా ఉందన్నమాట ఓవరాల్ చూసుకుంటే కనుక.